శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక విషయం చెప్తున్నానండి. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఉంటాం మనం, భార్యాభర్తలకి ఎలాగో తప్పదనుకోండి, దెబ్బలాడుకున్నా ఏం చేసినా మళ్ళీ మాట్లాడుకుంటారు. పిల్లలైనా కొంచెం ఎదిగిన తర్వాత వాళ్ళకి ఈగో ప్రాబ్లం వచ్చేస్తుంది. మనం ఏదైనా అది కూడదు అని చెప్పామనుకోండి, వాళ్ళకి నచ్చదు. నచ్చక మాట్లాడడం మానేయడం, మొహం ఒకలా పెట్టుకుని ఉండడం అలా చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు, తల్లి పిల్లలు, తండ్రి పిల్లలు, వీళ్ళ మధ్య ఈగో ప్రాబ్లమ్స్ ఉండకూడదండి. ఇది ఒక సొంత కుటుంబం. ఏదైనా ఒక మాట చెప్పినా వాళ్ళ మంచి కోసమే చెప్తారు, వేరేగా చెప్పరు కదా. పెద్దవాళ్ళ మీద కోపం పెట్టేసుకుని అలా ఉండకూడదు. అలాగే కొంతమంది పెద్దవాళ్ళు పిల్లలు తమ మాట వినలేదని వాళ్ళతో మాట్లాడకుండా పెద్దరికం చూపిస్తూ ఉంటారు. అది కూడా తప్పే. ఎందుకంటే మనకన్నా చిన్నవాళ్ళు వాళ్ళు అన్న ప్రేమతో ఉండాలి, ఏదో తెలియక మాట్లాడారు అని. ఏ రిలేషన్లో అయినా ఇంత దగ్గర రిలేషన్లో ఎక్కడో మనకి సంబంధం లేని వాళ్ళు అసలు ఎవరితో అయినా కూడా ప్రేమగా ఉండాలంటారు. అలాంటిది మన సొంత వాళ్ళతోనే చిన్న మాట తేడా వచ్చింది అని చెప్పి ఈగో ప్రాబ్లంగా ఉండకూడదు. మాట ఎప్పుడు మాట మళ్ళీ కలిపేసుకోవాలి. ఆ గొడవను అక్కడితో వదిలేసి దాన్ని సాగదీసి జీళ్ళపాకంలాగా అలా ఉండకూడదండి. ఏదైనా వాళ్ళ మంచి కోసమే చెప్తారని పిల్లలు అనుకోవాలి. పోనీ ఆ టైంలో అనుకోరు, మన మంచి కోసమే అనుకోరు, ఏదో అనేసరనే ఫీల్ అయిపోతారు. తర్వాత ఇంక వదిలేయాలి దాన్ని, మన అమ్మే కదా మన నాన్నే కదా అనుకోవాలి. అలాగే పెద్దవాళ్ళు కూడా పిల్లలు ఏదైనా ఉన్నా సాధారణంగా పెద్దవాళ్ళు అలాగే ఉంటారు. అదే లోకు అయిపోతుంది పిల్లలకి. పిల్లల పట్ల ప్రేమగానే ఉంటారు. మళ్ళీ పోన్లే ఏదో తెలీదు, వేరే విధం అలా చేశాడు, అయ్యో పోన్లే పిచ్చిద్దాన్ని తెలీదు, ఆడపిల్ల అలా చేసింది, అలానే సర్దిపుచ్చుకుంటారు ఎంతసేపు. ఎప్పుడైతే ఈ సర్దుకోవడం వచ్చిందో అది వాళ్ళు లోకు కట్టేస్తున్నారు. అలాగా ఉండకూడదు, ఇలాగా ఉండకూడదు. పిల్లలు ఏదైనా తెలియక చేసినా కడుపులో పెట్టుకోవాలి. అలాగే తల్లిదండ్రులు ఒక మాట అన్నా పౌరుషానికి పోకూడదు. ఎందుకు వాళ్ళు చెప్పకపోతే ఎవరంటారు నీకు అన్నీ చేసేది చూసే తల్లిదండ్రులే కదా నిన్ను పెంచి పెద్ద చేసి జాగ్రత్తగా నీకు ఏ ముద్దు ముచ్చట కావాలన్నా, నీకు ఓ బొమ్మ కావాలని, తర్వాత డ్రెస్ కావాలని, తర్వాత ఓ ఫోన్లు కావాలని, అయ్యో పిల్లలు ఎక్కడ చిన్నబుచ్చుకుంటారో అని వాళ్ళకి కావాల్సిన సాక్రిఫైస్ చేసి పిల్లల కోసం అన్నీ చేస్తూ ఉంటారు. అందుకని ఈ అలా పిల్లల కోసం అన్ని చేస్తున్న తల్లిదండ్రుల మీద వాళ్ళు ఏదైనా కోపంతో అన్నా ఆ మాటే పట్టుకుని మీ గోల్ చూపించేయకూడదు. తల్లిదండ్రులు ఏమైనా శాశ్వతంగా ఉంటారా? ఉండరు కదా. ఆ తర్వాత ఓ the సమంతది బేబీ ఓ బేబీ సినిమాలో అన్నట్టు రావు రమేష్, తల్లిదండ్రులు ఉన్నంతకాలమే మనం చిన్నపిల్లలం, మన బాల్యాన్ని వాళ్ళతో తీసుకెళ్ళిపోతారు అంటారు. ఆ తర్వాత అయ్యో వాడికి ఏం తెలియదమ్మా, అయ్యో దానికి ఏం తెలియదమ్మా అని వాళ్ళు ఎవరుంటారు? బయట వాళ్ళు అంటారా? అన్నారు కదా. అందుకని అందరూ పిల్లలు అలా ఉండండి. కొంతమంది పెద్దవాళ్ళు కూడా చాలా ఇదిగా ఉండేవాళ్ళని చూశాను నేను. వాళ్ళు అలా ఉండకూడదు. పిల్లల పట్ల ప్రేమగా ఉండాలి. వీళ్ళు పిల్లలు గౌరవం ప్రేమగా ఉండాలి. అది అలా ఉన్నప్పుడే ఆ కుటుంబ సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. ఇది ఈరోజు నేను చెప్పే విషయం. ఉంటాను. మీ విజయ పన్నాల.